పదేళ్ల కేసీఆర్ పాలనలో పండగైన వ్యవసాయం ఏడాదిన్నర కాంగ్రెస్ పాలనలో మళ్లీ దండగైందని, కాంగ్రెస్ మోసాలకు గుణపాఠం తప్పదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. పదిహేను వేలు రైతు భరోసా ఇస్తామని ఓట్లు దండుకొని పన్నెండు వేలకు కుదించడం సంబరమా అంటూ ప్రశ్నించారు. రైతు భరోసా రెండుసార్లు ఎగ్గొట్టి ఇప్పుడు మళ్లీ ఓట్ల కోసం ఆగమేఘాల మీద డబ్బులు వేయడం సంబరమా అంటూ ఎద్దేవా చేశారు. ప్రభుత్వ కార్యక్రమమని మరచి కేసీఆర్పై సంస్కారం లేని విధంగా మాట్లాడి సీఎం రేవంత్ రెడ్డి మరోసారి సంకుచిత మనస్తత్వాన్ని బయటపెట్టుకున్నారని హరీష్ రావు విమర్శించారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపుపై భరోసా లేక విధిలేని పరిస్థితుల్లో రైతు భరోసా వేశారని ఆరోపించారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ ఎడారిగా మారితే ధాన్యం ఉత్పత్తిలో రాష్ట్రం దేశం నెంబర్ వన్ ఎలా అవుతుందని ప్రశ్నించారు. సీఎం స్థానంలో ఉండి అసెంబ్లీ సమావేశాల ఏర్పాటుకు ప్రతిపక్షం డిమాండ్ చేయాల్సిన పని లేదని సీఎంకు తెలియదా అంటూ హరీష్ రావు ఎద్దేవా చేశారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ఏ వేదిక మీదైనా చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని, రేవంత్ రెడ్డి ద్రోహాన్ని గణాంకాలతో సహా నిరూపిస్తామని హరీష్ రావు స్పష్టం చేశారు.